అమరావతి పేరు మీద చేస్తున్నటువంటి అప్పు రాబోయే ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో తీర్చాల్సి ఉంటుంది అని ప్రపంచ బ్యాంకు సర్కార్కి లేఖ రాసింది అని పత్రికల్లో అది ప్రధానంగా ప్రచురితమైన తర్వాత దీని మీద నెట్టింట చాలా లోతుగా చర్చ జరుగుతూ ఉంది. నెట్టింట జరిగే చర్చను కనుక గమనిస్తే అమ్మో అనే ఫీల్ కలగడం అయితే సహజం. నెట్టింట రకరకాల పోస్టులు దర్శనమిస్తూ ఉన్నాయి. అండ్ మరీ ముఖ్యంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రభుత్వం చెబుతున్న దాని ప్రకారం ముప్పై వేల కోట్ల రూపాయలు ఇన్ షార్ట్ టైం తీసుకోబోతున్నారు ప్రపంచ బ్యాంకు నుండి అప్పు అని. బట్ మంత్రులు ప్రభుత్వం పదే పదే చెబుతూ ఉంది అరవై వేల కోట్ల రూపాయలకు పైగా ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు చేసి అమరావతిని కడతాము అని. సరే, వాళ్ళు అరవై వేలు చేస్తారా లక్ష కోట్లు చేస్తారా పక్కన పెడితే, ఇప్పుడు వీళ్ళు చెబుతున్న దాని ప్రకారం, ఇప్పుడు అప్రూవ్ కాబోతున్న దాని ప్రకారం ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పే తీసుకుంటే రాబోయే ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో ఈ ముప్పై వేల కోట్ల రూపాయలకు ఎంత కట్టాల్సి ఉంటుంది అనే దాని మీద చర్చ చేస్తూ ఉన్నారు. ప్రపంచ బ్యాంకు అప్పు డాలర్లలో ఇస్తుందట, అప్పటికి మళ్ళీ డాలర్లు కొని వాళ్ళకు చెల్లించాల్సి ఉంటుందట. డాలర్లలో అప్పిస్తారట, మళ్ళీ వాళ్ళకి కట్టేటప్పుడు మనం డాలర్లు కొని అప్పు చెల్లించాలట. సో ఈ లెక్కన నెటిజన్లు ఏం చేస్తున్నారు, రెండు వేల ఇరవై ఐదు కదా, ఒక ఇరవై తొమ్మిది ఏళ్ళు అంటే ముప్పై ఏళ్ళు వెనక్కిపోయి తొంభై ఐదులో పంతొమ్మిది వందల తొంభై ఐదులో డాలర్ ముప్పై రెండు రూపాయలట, ఇప్పుడు ఎనభై ఆరుకు దగ్గరకు వచ్చింది. అంటే టూ కొంచెం దగ్గర దగ్గర అటు ఇటు ఇంకో పది రూపాయలు పెడితే మూడింతలు అంత పెరిగిందంట డాలర్ విలువ. అండ్ ఇటు ఇటు వడ్డీ వడ్డీ కట్టాల్సి ఉంటుంది, ఎప్పటికప్పుడు డాలర్ విలువ పెరుగుతూ పోతుంటుంది. ఇక్కడ వడ్డీకి తోడు వడ్డీ ఉంటుంది. ఈ లెక్కన ఒక నెటిజన్ ఆసక్తికరంగా చెప్పిన సమాధానం ఏంటంటే ముప్పై వేల కోట్లు నెక్స్ట్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఎంత కట్టాల్సి ఉంటుందంట, యావరేజ్గా సంవత్సరానికి మూడు పర్సెంట్ డాలర్ పెరిగితే, మూడు పర్సెంటే సంవత్సరానికి మూడు పర్సెంటే డాలర్ పెరిగితే ఇప్పుడు మూడున్నర రూపాయలు అంటే త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వడ్డీ ప్లస్ మూడు పర్సెంట్ డాలర్ పెరిగే రేట్ ప్రకారం ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత ముప్పై వేల కోట్లకు కట్టాల్సింది మూడు లక్షల కోట్లట. అప్పు అయితే మామూలుగా ఉండదు, ఈ దూల మామూలుగా తీరదు. అమరావతి పేరు మీద అప్పులు చేస్తున్నారు, డాలర్ విలువ పెరుగుతూ పోతుంటే ఈ అప్పులు కట్టాల్సింది పెరిగిపోతూ ఉంటుంది. అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళకేమో చాలా ప్రయోజనాలు ఉంటాయి. ప్రభుత్వానికి అప్పులు చేస్తున్న ప్రభుత్వానికి ఏం ప్రయోజనమో మరి తెలియట్లేదు. ప్రభుత్వానికి ఎంత భూములు మిగులుతాయో తెలియదు. ఎందుకంటే ప్రభుత్వానికి మిగిలిన భూముల్లోనే పార్కులు వేయాలి, పరిశ్రమలకు భూములు వేయాలి, రోడ్లు వేయాలి, అంతా వాడుకోవాలి. ఎంత మిగులుతుందో తెలియదు.
అక్కడేమో భూములు ఇచ్చిన వాళ్ళకి ఆ చుట్టుపక్కల వాళ్ళకి ప్రయోజనం, ఇటు మిగతా ప్రాంతం అంతా కూడా ఇన్ని వేల లక్షల కోట్లు అప్పు కట్టాల్సి ఉంటుంది. రాష్ట్రానికి మరి ఎట్లా ప్రయోజనమో, ఎప్పటికీ ప్రయోజనమో ఏం అర్థం కాక నెటిజన్లు కూడా జుట్టు పిక్కుంటూ ఉన్నారు. అరే ఎట్లా ప్రయోజనం, ఏంది ఇదంతా అని. ఎవరు జుట్టు పిక్కున్నా ఎవరు చేయగలిగేది ఏముంది, అదొక అద్భుతమని ప్రచారం చేస్తారు. అబ్బో అది అద్భుతం అని చెప్పి ఇంకా ప్రచార ఊహల్లో జనాలు తేలియాడుతూ ఉండండి. ఎవరికి పోయేదేముంది, పండగ చేసుకోండి.